అమరావతి రాజధానుల రైతుల కల అయితే నెరవేరింది. నిన్న సభ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో ఆ సక్సెస్ఫుల్ సభ గురించి మనతో మాట్లాడడానికి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న సభ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మాకు ఒక రాజధాని వచ్చింది. ఇన్నాళ్ళు ఒక అగమ్య గోచరంగా, నిజంగా అగమ్య గోచర పరిస్థితిలో ఉంది, మాకు రాజధాని లేదే, ఎవరైనా వేరే స్టేట్ వాళ్ళు అడిగితే ఒక రాజధాని మీది ఏది అంటే చెప్పలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. సో నిన్న జరిగిన సభ గురించి ఏం చెప్తారు?
అద్భుతంగా సభ జరిగింది. అద్భుతంగా ఆయన తను చేసే గుణమంతా బయటికి చెప్పినాడు. మోడీ గారు నేను ఈ పనులు చేస్తానని చెప్పడమే కాకుండా chandrababu నాయుడు మాత్రమే చేయగలడని చెప్పినాడు. గతంలో గుజరాత్ సీఎంగా ప్రధానమంత్రి గారు, chandrababu నాయుడు ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పుడు కూడా ఆయన పనితీరు గమనించినాను, గమనించే చెప్తున్నాను. IT రంగాన్ని కానీ అన్ని రంగాలు కానీ పరిగెత్తించగలిగిన నాయకుడు ఎవరంటే chandrababu అని చెప్పినాడు. నేనే సపోర్ట్ అని చెప్పినాడు. ఈ రాష్ట్రాన్ని ఆంధ్ర అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా, సంపూర్ణ ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మారుస్తానన్నాడు. కాబట్టి గ్యారంటీ వెయ్యి రోజుల్లో అమరావతితో పాటు రాష్ట్రం అంతా బాగుపడుతుంది. కొప్పర్తి మా కడప, ఓర్వకల్లు మా యొక్క కర్నూలు జిల్లా, why Vizag railway zone, Vizag steel factory, Kadapa steel factory అన్నిటికీ ఓర్వకల్లు అది పో పక్కనుండే పోలవరము, అన్ని ప్రాజెక్టులకు స నీరు. కాబట్టి ప్రతి పథకంలో నా పాత్ర ఉందని ఆయన చెప్తున్నాడు. దీన్ని కూడా గజెట్లో ఎంటర్ అవుతుంది. ఖచ్చితంగా సంపూర్ణ అమరావతి, స్పష్టమైన కేంద్ర ఆమోదితంతో అమరావతి, ప్రజల యొక్క కోరికకు తగ్గట్టుగా అమరావతి అసలు ప్రపంచంలోనే గొప్ప అమరావతి కాబోతున్నది.
Okay sir. Sir ఒకవైపు అమరావతి సక్సెస్ఫుల్గా రన్ రన్ చేస్తూ ఉన్నారు, మరోవైపు విపక్షాలు అయితే వాళ్ళకి నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఉంది. మరి అంబటి రాంబాబు కూడా అసాధ్యం కాని పనిని సుసాధ్యం అని చెప్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారు. వేల కోట్ల అప్పులు తెచ్చి అమరావతిని నట్టేట ముంచే పరిస్థితులను తీసుకొస్తున్నారు. ఇది అవ్వదు అని చెప్పి ఆయన కలకండిగా ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో అయితే వెల్లడించడం జరిగింది. సో ఆయనకి ఏం చెప్తారు సార్, ఆయన కౌంటర్?
అమ్మ పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు వాళ్ళ నాయకుడు. దాంట్లో అంతా బోగస్ అకౌంట్ అప్పు అంతా. కానీ ఇక్కడ అమౌంట్ ఏదైతే అప్పు చేస్తున్నాడో అదే బాధ్యత కేంద్రాన్ని. ప్రపంచ బ్యాంక్ ఇవ్వచ్చు, టిడ్కో ఇవ్వచ్చు, లేకుండా అంటే ఏఐబి ఏషియన్ ఇన్ఫ్రా బ్యాంక్ ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా సెంట్రల్ ఇచ్చినా అంతా బాధ్యత వాళ్ళదే. కాబట్టి ఈ అప్పు భారము ఈ రాష్ట్రం మీద సున్నా, అభివృద్ధి తప్ప. దాంట్లో జిఎస్డిపి కూడా పెరుగుతుంది. కారణము అంతా చుట్టూ ఇండస్ట్రీ రాబోతుంది, ప్లస్ కొన్ని డెవలప్మెంట్ జరగబోతున్నాయి. దానివల్ల అకౌంటబిలిటీ పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. దానివల్ల వచ్చే లాభము మన రాష్ట్రానికి, కష్టమంతా కేంద్రాంది, లాభమంతా రాష్ట్రానికి. కాబట్టి అతను అంబటి రాంబాబు స్టేట్మెంట్ ఎప్పుడు కూడా రీజనబుల్గా ఉండదు. కాబట్టి అన్రీజన్గా మాట్లాడే వ్యక్తులకు మేము సమాధానం చెప్పడం కూడా మా time waste.
Okay sir. Sir Sharmila కూడా మాట్లాడడం జరిగింది. రెండు వేల పదిహేనులో మట్టి తెచ్చారు, ఇప్పుడు సున్నం కొట్టి వెళ్తున్నారని చెప్పి కూడా ఆవిడ చెప్పడం జరిగింది. సో ఆవిడకి ఏం కౌంటర్ ఇస్తారు?
అసలు ఆమె కంటెస్ట్ చేసింది మన కడప ఎంపీకి, డిపాజిట్ కూడా కోల్పోయింది. రాష్ట్రంలో ఎవరన్నా ఒక్కరు గెలిచినారా? గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి మూగదంపుడు ఉపన్యాసం కాదు, ప్రాక్టికల్గా మాట్లాడాలి. ఇప్పుడు రైల్వే జోను ఇవ్వలేదా అక్కడ, ఇక్కడ రైల్వే అటాచ్మెంట్ ఇవ్వలేదా అమరావతికి?
మెట్రో రైలు ఇవ్వలేదా? రింగు రోడ్డు ఇవ్వలేదా? ఇన్స్టిట్యూషన్లు కేటాయింపులు జరగలేదా? డబ్బు కేంద్రం నుంచి డబ్బు ఇవ్వలేదా? హడ్కో నుంచి రుణం ఇప్పిలేదా? వరల్డ్ బ్యాంక్ నుంచి రుణం ఇప్పిలేదా? ప్లస్ ఏఐబి ఏషియన్ ఇన్ఫ్రా నుంచి ఇప్పిలేదా? ఆ బాధ్యత మాదే అని చెప్పలేదా? స్పష్టమైన రాజధాని ఉంటుందని చెప్పలేదా? స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పలేదా? ఈ మాటలకు నమ్మకం లేనప్పుడు ఏమి ఏది నమ్మకం ఉంటుంది? ఇప్పుడు ప్రొద్దున ఇటువంటి వాళ్ళు ఏం మాట్లాడతారంటే రాత్రి అయితే ప్రొద్దున ప్రొద్దున ఉదయం వస్తుందా, ఉదయం అయితే సాయంత్రం వస్తుందా, ఇవి కూడా అపనమ్మకంగా మాట్లాడతారు. అంటే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు నెగిటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్గా మాట్లాడే వాళ్ళే కావాలా. ఇది పాజిటివ్గా అవుతుందని ఈ దేశం సమగ్రత కాపాడే వ్యక్తి, విదేశాలతో సఖ్యత ఉన్న వ్యక్తి, రఘురామ రాజన్తో ముద్రపడిన వ్యక్తి, ప్రపంచ దేశాలతో విశ్వ గురువు అని ప్రకటించబడిన వ్యక్తి ఇచ్చిన మాటనే నమ్మకం లేకపోతే వాళ్ళ యొక్క విశ్వసనీయత లేదు. వాళ్ళ రాహుల్ గాంధీ మాట్లాడినట్టు మాట్లాడుతుంటారు. కాబట్టి ఆ షర్మిల మాటలకు నైతికత లేదు.
ఆవిడ ప్రత్యేక హోదా గురించి కూడా అడుగుతుంది, ప్రతిసారి దాని మీద లేవనెత్తి ప్రెస్ మీట్స్ పెట్టడం కానీ ఏదైనా చేస్తుంది. సో దాని గురించి
అమ్మ ప్రతి గతంలో పార్లమెంటు సాక్షిగా ఓపెన్గా క్లియర్ చెప్పినాడు. నేనైతే నా మాటల్లో ఇది హోదా అనేది బిర్యానీ లాంటిది. ఇప్పుడు మా వాళ్ళు స్పెషల్ పర్పస్ వెహికల్ అనేది బఫే లాంటిది, అన్ని ఐటమ్స్ ఉంటాయి. అదే బిర్యానీ అయితే ఒక ఐటమే, బఫే అయితే అన్ని ఐటాలు ఉంటాయి. దాంట్లో chicken biryani, mutton biryani, fish biryani, vegetable biryani, పెరుగన్నం అన్నీ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కాబట్టి ఏది కోరుకోవాలా? బఫేనే కోరుకోవాలా, బిర్యానీ కాదు కోరుకోవాల్సింది. కాబట్టి మేమైతే చెప్పే మాట, నా పర్సనల్ మాట, ఈ యొక్క హోదా కంటే ఈ యొక్క ప్రత్యేక హోదా కంటే ప్రత్యేకంగా మీరు నిధులు తెచ్చేదానికి స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టి మీరు ఫారిన్ నుంచి తెచ్చుకోండి, ఆ బాధ్యత మాది. గతంలో పదహైదు వేల కోట్లు ఇదే chandrababu నాయుడు గారు ఐదు పథకాలకు తెస్తే అదంతా వాళ్ళే బరువు మోసినారు కేంద్రం. కాబట్టి ఇప్పుడు యాభై పథకాలకు తెచ్చుకునే వాళ్ళే బరువు మోస్తారు. కాబట్టి హోదా కంటే ప్రత్యేక చట్టం ఇదే మేలు నా అభిప్రాయం.
సో ఇప్పుడు జగన్కి ఇన్విటేషన్ ఇచ్చారు, నిన్న రాలేదు, అసలు అసెంబ్లీలోనే అడుగు పెట్టట్లేదు. సో దీన్ని ఎలా?
ఆయన పారిపోయే రకం. ఇప్పుడు స్కూలు జరిపేటప్పుడు పిల్లవాడు వచ్చి స్కూల్ అటెండ్ కావాలి, అప్పుడు విద్యార్థి అంటే విద్యను అభ్యర్థించేవాడు. అట్లే అతను ప్రతిపక్ష అసెంబ్లీకి రాడు, ఇక్కడ రాడు, ఎక్కడ రాడు. ఏదో ఒక ఊగదప్పుడు బయట స్టేట్మెంటు, ఎగ్జామ్ హాల్లో రాయాల్సిన ఎగ్జాము బయట రాస్తే అంత వాల్యూ లేదో ఆయన యొక్క మాటకు ఆయన తీరుకు ఇదే నిదర్శనం.
ఓకే సార్. సార్ నిన్న మోడీ పవన్ కళ్యాణ్కి చిన్న గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ గిఫ్ట్ ఏంటి సార్? బయట ఏమో విక్స్ ఇచ్చారు, లేదంటే చాక్లెట్ ఇచ్చారని చెప్తూ ఉన్నారు, మీరు ఏమైనా చూసారా గిఫ్ట్?
ఆ చేతికి చేయగలిపినా కూడా అది గిఫ్టే. అటువంటి ఏ ఐటెం ఇచ్చినా కూడా దాన్ని ప్రత్యేకతగా గమనించాలి. కారణం అంత గొప్ప వ్యక్తి, ఆయనతో మనవాడు అనే ఉద్దేశంతో ఏదైతేనేమి సాయం అనేది. ఇప్పుడు గతంలో కృష్ణునికి కుచేలుడు అటుకులు ఇచ్చినాడు, అది పెద్ద సాయం ఇప్పటికి కూడా. ఆ విధంగా చూస్తే ఒక రకం తులసి ఆకుతో కృష్ణుని రుక్మిణి ఈక్వల్ చేయగలిగింది, దాని వాల్యూ. మన తులసి ఆకు వాల్యూ అంటే అంత వాల్యూ కుచేలని అటుకులు వాల్యూ అంటే అంత వాల్యూ. కాబట్టి ఆయన యొక్క చేతిలో ఊరికి షేక్ హ్యాండ్ ఇచ్చిన వాల్యూనే.
సో ఫైనల్గా అమరావతి రాజధాని రైతుల కల సాకారం అవుతుంది, అమరావతి అభివృద్ధి చెందుతుంది. అమరావతిలో చాలా రాజధాని అనే ఇప్పుడు పేరు అంటే మూడు ముక్కలాట నుంచి బయటకు వచ్చేసి అమరావతి రాజధాని అనేది వచ్చేసిందని కూడా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.